మీట్కి వస్తాడుగా ఎన్టీఆర్ అన్న.
చాలా ఎక్సైటింగ్ గా ఉన్నాం బ్రో. వన్ ఇయర్ తర్వాత మళ్ళీ పబ్లిక్ ఈవెంట్ లో హీరో చూస్తున్నాము.
గట్టిగా మాట్లాడు.
ఎప్పుడో దేవరాకు అనుకున్నాం కానీ అప్పుడు కుదరలేదు. ఆ క్రౌడ్ ని ఎవరు కంట్రోల్ చేయలేకపోయారు. సో వన్ ఇయర్ తర్వాత చాలా చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నాం మా అన్నని చూడడానికి, మా అన్న స్పీచ్ వినడానికి చాలా చాలా వెయిట్ చేస్తున్నాం.
ఓకే, దేవరా అప్పుడు కుదరలేదు, ఈవెంట్ అనేది ఎలా అయినా అయిపోయింది. ఈసారి చాలా రోజుల తర్వాత చూడబోతున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా ఎక్సైటింగ్ ఉంది, అసలు మాటలు లేవు. అసలు ఈవెంట్ ఉందని తెలిసిన వెంటనే నిన్న రాత్రి రాత్రి తిరుపతి నుంచి బయలుదేరి వచ్చేసాం మేము.
తిరుపతి నుంచి వచ్చినారా?
తిరుపతి నుంచి మేము ముగ్గురు వచ్చాం తిరుపతి నుంచి. ఇంకా 10 మంది వస్తున్నారు ఆన్ the way. అన్నం చూడడానికి అది ఎంత దూరం అయినా పర్లా, రాత్రి రాత్రి బయలుదేరి వచ్చేసాం.
పాసులు దొరికినాయా?
దొరికాయి, వస్తున్నాయి పాసులు వస్తున్నాయి.
ఏది చూపి. ఓకే, ఎలా అనిపిస్తుంది అంటే తిరుపతి నుంచి ఎన్టీఆర్ ని చూడడానికి వచ్చినారు కదా, ఏ ఫీలింగ్ ఎలా ఉంది?
అంతే. చెప్పలేం మాటలో. ఫస్ట్ ఆయన్ని చూసేయాలి, ఆయన కళ్ళల్లో నింపుకునేస్తే దాని తర్వాత ఏదైనా.
ఎట్లా అరుస్తారు కనిపిస్తాయి ఆయన ఎన్టీఆర్?
అసలు అరిచేది పక్కన పెడితే ఫస్ట్ నోట్లో మాట రాదు, ఆయన్ని చూసేయాలి.
ఎన్టీఆర్ ఏ సినిమా కోసం ఎక్కువ వెయిట్ చేస్తున్నారు బ్రో?
Dragon
dragon. ఎందుకు డ్రాగన్?
డ్రాగన్ వస్తే ఇంకా యునానిమస్ అన్ని రికార్డులు, ఎగ్జిస్టింగ్ రికార్డ్స్ అన్ని కొట్టేస్తది కంపల్సరీ డ్రాగన్. ఆల్రెడీ దేవరాతో మా తాండవం ఏదో చూసారు, ఇంకా డ్రాగన్ తో కూడా చూస్తారు కంపల్సరీ.
ఓకే, భారీ ఎక్స్పెక్టేషన్స్ అనుకోవచ్చా?
ఎక్స్పెక్టేషన్స్ హై ఉంది.
ఓవరాల్ గా ఎన్టీఆర్ గురించి వన్ వర్డ్ లో చెప్పమంటే ఏం చెప్తారు?
He's a legend, demigod. Telugu state కి, ఆంధ్ర తెలంగాణకున్న one and only demigod NTR. 3 అక్షరాలు ఎన్టీఆర్, డెమీ గాడ్ అంతే. జై ఎన్టీఆర్.
బ్రో, ఎట్లా అనిపిస్తుంది ఎన్టీఆర్?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్న.
ఎలాంటి రికార్డ్ షేక్ చేస్తారు ఈసారి?
పక్కా. లాస్ట్ టైం 4000 ఉన్నాయి, ఇదే కెపాసిటీలో 60,000 మంది మేము వచ్చినాం. ఈసారి అది కాకూడదని కోరుకుంటున్నాం.
ఓకే, అంటే ఎన్టీఆర్ ని చాలా రోజుల తర్వాత చూడబోతున్నారు, ఎలా అనిపిస్తుంది?
లాస్ట్ టైం దేవరా బేసిక్ ఈవెంట్కి వస్తాడని చెప్పి అందరం కోరుకున్నాం, కానీ ఆ రోజు ఆ శ్రేయస్ మీడియా అనే ఒక దరిద్రపు ఈవెంట్ పెట్టే మేనేజ్మెంట్ ద్వారా మేము అందరం కోల్పోయినాం దాన్ని. ఈసారి అలా కాకూడదని కోరుకుంటున్నాం.
ఈ రోజు శ్రేయస్ మీడియానే. ఓవరాల్ గా ఎన్టీఆర్ అన్న చూడబోతున్నావు, ఎలా అనిపిస్తుంది? అండ్ ఏ సినిమా కోసం ఎక్కువ చేస్తున్నావు ఎన్టీఆర్ the?
War 2 కోసం అన్న.
ఎందుకు వార్ 2?
వార్ 2 ఎన్టీఆర్ అనే హృతిక్ రోషన్ కాంబినేషన్ లో వస్తున్న మూవీ కాబట్టి మాస్ ఎన్టీఆర్ విలన్ క్యారెక్టర్ చేస్తాడు కావచ్చు మూవీలో. మనకి ఇంకా ఏం నీకేం రాలే మూవీ టీమ్ నుంచి ద్వారా.
ఓకే, ఎవరిది హైలైట్ గా ఉంటుంది, హృతిక్ రోషన్ దా ఎన్టీఆర్ దా?
ఎన్టీఆర్ ముందు హృతిక్ రోషన్ పనికిరాడు కూడా ఒక మాట చెప్పాలంటే.
<laughs> ఓకే,
ఆ ఫ్యాన్ బేస్ ముందైనా దేని ముందైనా
మా జాతర అనుకోవచ్చా?
ఇద్దరు కలిస్తే ఇంకా తెలిసిందేగా.